నమస్తే, నా పేరు గోవిందరావు, Poultry Talk channel Telugu. Please subscribe and share and like. ఈరోజు మెయిన్ టాపిక్ ఏమిటంటే, ప్రతి ఫారంలో గురక చాలా పెద్ద సమస్యగా అనేది మారడం అనేది జరిగినది. ఈ సమస్య వల్ల అధిక మార్టాలిటీ అయ్యి ఎక్కువ ఎక్కువ శాతం రైతులు కూడా నష్టపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నది. ఇది ఎందువల్ల వస్తుంది అంటే, మనం బ్రూడింగ్ చేసుకునే సమయంలో కోడి పిల్లలకు ఎక్కువ టెంపరేచర్ ఇవ్వడం కోసం కొంతమంది డ్రమ్ బ్రూడింగు, అలాగే కొంతమంది గ్యాస్ బ్రూడింగు, అలాగే కొంతమంది బొగ్గులు అనేది పెట్టడం అనేది జరుగుతుంది. మనకి గ్యాస్ బ్రూడింగ్ అనేది అమోనియా అనేది పాస్ అవ్వడం ఉండదు. అయితే ఎక్కువ శాతం డ్రమ్ బ్రూడింగు అండ్ బొగ్గులకి ఎక్కువ శాతం అమోనియా అనేది పాస్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇది వెలిగించేటప్పుడు మనకి కంటికి కనిపించకుండా వీటి నుండి పొగ అనేది మనకి బయటకు రావడం అనేది జరుగుతుంది. మన కోళ్లకు చల్లగాలి తగలకుండా మనం చుట్టూ పరదాలు కట్టడం వలన ఈ వచ్చే ఈ పొగ అనేది బయటికి పోలేక ఎక్కువ శాతం ఇవి పీల్చుకోవడం వలన ఎక్కువ శాతం కూడా మనకు వచ్చే అవకాశం ఉన్నది. అలాగే రెండవ సమస్య అనేది, మనం మినిమం 15 నుండి 20 రోజులు కటన్ మెయింటెనెన్స్ చేయడం వలన ఎక్కువ లిటర్ పాడైపోయి అమోనియా బయటికి వెళ్ళక ఎక్కువ అది పీల్చుకోవడం వల్ల కూడా ఈ గురక వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నది. గురక వచ్చే ముందులో కొన్ని సిమ్టమ్స్ అనేది మన కోళ్ళల్లో కనబడడం జరుగుతుంది. అది కూడా ముక్కులు ఇసరడం, అంటే చిక్ చిక్ అనే శబ్దం చేసి ముక్కులు ఇసరడం అన్నది జరుగుతుంది. శబ్దం వచ్చేటప్పుడు ముందు జాగ్రత్తగా మనం చర్యలు తీసుకుంటే మనకి గురక వచ్చే అవకాశం చాలా తక్కువగా కనిపిస్తున్నది. కనుక ముందు జాగ్రత్తగా మనం మెడిసిన్ తెచ్చుకొని యూజ్ చేసుకుంటే కంపల్సరీగా గురక నుండి మనం నివారించుకోవచ్చు. చాలామంది రైతులు కూడా గురక ఎక్కువైనప్పుడు ఎన్నో మెడిసిన్లు తెచ్చి యూజ్ చేయడం అనేది జరుగుతుంది. దీని వలన వెయిట్ లాస్ అయ్యి కోడి అనేది మార్టాలిటీ అవ్వడం జరుగుతుంది. ముందు చర్యలుగా మనం అనేది ఈ మెడిసిన్ని వాడుకుంటే కంపల్సరీగా గురక అనేది మనం నివారించుకోవచ్చును. విరిసిడ్ ఎస్ అనే మెడిసిన్ మనం 6 స్టేజ్లో అంటే 10వ రోజు నుండి మనం యూజ్ చేసుకుంటే కంపల్సరీగా గురక అనేది కంట్రోల్లోకి వస్తుంది. అలాగే ఎసెన్షియల్ ఆయిల్ అనే ఈ మెడిసిన్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇది 20వ రోజు నుండి మనం ట్యాంక్ డోసు అనేది మనం ఇచ్చుకుంటే కంపల్సరీగా ఎటువంటి గురకున్నా సరే కంపల్సరీగా కంట్రోల్ అనేది వస్తుంది. ప్రతి రైతు కూడా ముందు జాగ్రత్తగా తగు జాగ్రత్తలు తీసుకుంటే గురకని ఈజీగా నివారించుకోవచ్చును. Subscribe and share and like.